ప్రాబ్లం వచ్చింది అంటే ఊరికే రాదు, లెసన్ నేర్చుకోవాలి. అవును, లెసన్ నేర్పించడానికే వస్తుంది ప్రాబ్లం. ఎందుకు వస్తాయి ప్రాబ్లమ్స్ అంటే లెసన్ నేర్పించడానికే వస్తాయి. Love చేయాలి. Love lessons, I mean life lessons ఏం నేర్పిస్తాయంటే Love అనేది ఏంటి అనేది నేర్పిస్తుంది. అసలు Love అంటే ఏంటి అనేది నేర్పిస్తుంది. నిజమైన Love, అసలు Love అంటే ఏంటి అనేది నేర్పిస్తుంది. నీలో కానీ Love ఉంది అనుకోండి, నువ్వు ఈ లవ్ని నేర్చుకున్నావు అనుకోండి, నీకేం కావాలో ఇలా వచ్చేస్తుంది, చిటికెలా వచ్చేస్తుంది. నీకేం కావాలో అది నీకు ఆలోచన రాకముందే, నీకంటే ముందే వచ్చేస్తుంది, ముందు ఉంటుంది అది. ఆ Love నేర్చుకుంటే నువ్వు ప్రాబ్లమ్స్ వచ్చేది Love నేర్పించటానికి. వచ్చిందా ప్రాబ్లం, Love చేయండి, Love చేయండి ప్రాబ్లమ్ని. నెక్స్ట్ రాదు. నెక్స్ట్ గురించి ఇంకెందుకు అసలు, నెక్స్ట్ గురించి అసలు ఆలోచించొద్దు. అవును, నెక్స్ట్ రాదు ఆ ప్రాబ్లం. సేమ్ ప్రాబ్లం మళ్ళీ మళ్ళీ వస్తుంది అంటే నాకు వద్దు వద్దు వద్దు, ఈ ప్రాబ్లం వద్దు, ఈ ప్రాబ్లం వద్దు, భయపడుతున్నావు దాన్ని చూసి, టెన్షన్ పడుతున్నావు దాన్ని చూసి, మళ్ళీ వస్తుంది. ఎందుకు? నీకు లెసన్ నేర్పించడానికి. Love అనేది నువ్వు తెలుసుకోవాలి, Love చెయ్యాలి దాన్ని. ఎప్పుడైతే Love చేస్తావో ఇలా ఇలా వెళ్ళిపోతుంది. నువ్వు సంతోషము ప్రాబ్లం వేరు వేరు కాదు, రెండు ఒక్కటే. సంతోషం ప్రాబ్లం రెండు కలిస్తే ప్రశాంతత వస్తుంది నీకు. నాకు పీస్ కావాలి, నాకు పీస్ కావాలి, నాకు ప్రశాంతత కావాలి అని నువ్వు ఎంత ట్రై చేసినా, ఎక్కడికి వెళ్ళినా రాలేదు అంటే ఎలా వస్తుంది? నేర్చుకున్నావా లెసన్? లెసన్ వచ్చింది, నేర్చుకో. Love ఎలా చేయాలి అనేది నేర్పిస్తుంది, Love అంటే ఏంటి అనేది నేర్పిస్తుంది. నేర్చుకుంటే చాలు, Love చేస్తే చాలు, వెళ్ళిపోతుంది, క్షణాల్లో వెళ్ళిపోతుంది. అర్థమవుతుందా? Thank you, thank you so much.